హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం, బంగ్లాదేశ్లో అత్యవసర పరిస్థితి అనేది ఏర్పడింది. భారత్కు చేరిన హసీనా ఆమె ఇంటిని లూటీ చేసిన ఆంది ఆందోళనకారులు పార్టీ కార్యాలయానికి నిప్పంటించారు. ప్రభుత్వ కార్యాలయాలపైన కూడా దాడులు చేశారు. రిజర్వేషన్ల వ్యతిరేక హింసతోని దేశం అనేది అతలాకుతలమైంది. ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రాన్ని కూడా ధ్వంసం చేశారు. గత రెండు రోజుల్లో మూడు వందల మంది మృతి చెందారు. రిజర్వేషన్ల వ్యతిరేకత అనేది ఆందోళనతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్ సైనిక పాలన చేతుల్లోకి వెళ్ళింది. హింసను ఆపడంలో వైఫల్యం చెందిన షేక్ హసీనా ప్రభుత్వం నుంచి వైదొలిగింది. సోమవారం ప్రధాని పదవికి రాజీనామా చేసిన హసీనా దేశం విడిచి భారతదేశానికి వచ్చారు. సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్ జమాన్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. రాజకీయ పార్టీలతో చర్చల అనంతరం ప్రభుత్వ బాధ్యతలను చేపట్టినట్టు జమాన్ ప్రకటించారు. లాంగ్ మార్చ్తో మొదలైన అలజడి, ప్రధాని హసీనా రాజీనామా చేయాలంటూ ఆదివారం డిమాండ్ చేసిన ఆందోళనకారులు సోమవారం ఢాకాకు లాంగ్ మార్చ్ చేపట్టారు. దీంతో దేశంలో ఇంటర్నెట్ సేవలను ప్రభుత్వం నిలిపేసింది. ఆ తర్వాత వన్ ఒకటి గంటల పదిహేను నిమిషాలకు పునరు పునరుద్ధరించింది. లాంగ్ మార్చ్ సందర్భంగా ఢాకాలో వేల మంది ఆందోళనకారులు గుమిగూడిన ప్రదేశంలో హింస తలెత్తి ఆరుగురు మరణించారు. దీంతో ఆందోళనకారులు మరింత ఉధృతంగా పోలీసులు, సైన్యం ఢాకా నగరాన్ని దిగ్ దిగ్బంధించారు. అంతకుముందే దేశవ్యాప్తంగా కర్ఫ్యూ అనేది అమల్లోకి వచ్చింది. భారత ప్రధాని మోదీతో జయశంకర్ భేటీ అయ్యారు. ఈ విషయాన్ని గురించి చర్చించడానికి. అనూహ్యంగా పదవీచ్యుతురాలైంది షేక్ హసీనా. తల్లిదండ్రులను కోల్పోయి పంతొమ్మిది వందల నలభై ఏడులోనే షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తె హసీనా బంగ్లాదేశ్ వ్యవస్థాపకుడైన షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తె. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో పాక్ నుంచి బంగ్లాదేశ్కు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత హసీనా తండ్రి దేశాధ్యక్షుడిగా, తర్వాత ప్రధానిగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టులో ముజిబుర్, ఆయన భార్య, ఆ దంపతుల ముగ్గురు కుమారులు వారి ఇంట్లోనే మిలిటరీ అధికారుల చేతిలో దారుణ హత్యకు గురయ్యారు. అప్పటికి ముజిబుర్ దంపతుల సంతానంలో మిగిలింది హసీనా, ఆమె చెల్లి షేక్ రెహానా మాత్రమే. తమ ఇంట్లో హత్యాకాండ చోటు చేసుకున్న రోజు విదేశాల్లో ఉండటం వారిద్దరూ ప్రాణాలు దక్కించుకోగలిగారు. రెండు వేల పంతొమ్మిది వందల డెబ్భై రెండులో షేక్ ముజిబుర్ రెహమాన్ నేతృత్వంలో ప్రభుత్వం బంగ్లాదేశ్లో సివిల్ సర్వీసు రిజర్వేషన్ ప్రవేశపెట్టింది. స్వాతంత్ర సమరయోధులకు ముప్పై శాతం, వీరాంగనలకు, యుద్ధం వేళ శత్రుసేనల్లో అత్యాచారాలు వంటి హత్యలకు గురైన మహిళలకు పది శాతం రిజర్వేషన్. పంతొమ్మిది వందల తొంభై ఆరులో స్వాతంత్ర సమరయోధుల సంఖ్య తగ్గిపోవడంతో ఆ కోటాను వారి పిల్లలకు విస్తరింపజేశారు. ఇక రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో స్వాతంత్ర సమరయోధుల మనవళ్ళు మనవరాళ్లకు రిజర్వేషన్ విస్తరించారు. రెండు వేల పదమూడులో బీసీఎస్ ప్రిలిమినరీ పరీక్షల్లో అర్హత సాధించలేకపోయినా కొన్ని వందల మంది ఉద్యోగ ఉద్యోగార్థులు రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ నిరసనలు ప్రారంభించారు. రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వ సర్వీసులో నియామకాలకు సంబంధించి సంస్కరణలు తీసుకురావాలంటూ బంగ్లాదేశ్ జనరల్ కేటగిరీలో విద్యార్థుల హక్కుల పరిరక్షణ మండలి స్థాయిలో ఆందోళన చేపట్టింది. ప్రథమ, ద్వితీయ శ్రేణి ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లను రద్దు చేయాలని హసీనా సర్కార్ నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆయా ఉద్యోగాల స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు రిజర్వేషన్ కల్పించకపోవడాన్ని సవాల్ చేస్తూ బంగ్లాదేశ్ హైకోర్టు డివిజన్లో రిట్ పిటిషన్ దాఖలైంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున స్వాతంత్ర సమరయోధుల కుటుంబానికి రిజర్వేషన్ పూర్తిగా రద్దు చేయడంతో చట్టవిరుద్ధం తీర్పు వెలువడింది. దీనికి సంబంధించిన కోటా పునరుద్ధరణ అనేది జరిగింది. దాన్ని కొన్ని దాన్ని వ్యతిరేకిస్తూ నిరసనలు ప్రారంభమయ్యాయి. జూలై ఫస్ట్న విశ్వవిద్యాలయ విద్యార్థులు పెద్ద సంఖ్యలో రోడ్డెక్కారు. అధికార అవామీ లీగ్ పార్టీ విదేశీ విధేయులను సివిల్ సర్వీసులో నింపేందుకు కోటా ఉపయోగపడుతుందని వారి ఆరోపణ. జూలై పదవ తేదీ తేదీన కోటా పునరుద్ధరణను నెల రోజుల పాటు నిలిపేస్తూ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. జూలై పదహారున సుప్రీం రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉద్యమిస్తున్న వారిని పోలీసులు, ప్రభుత్వ మద్దతుదారులను మధ్య జరిగిన ఘర్షణలో కనీసం ఆరుగురు మరణించారు. జూలై పద్దెనిమిదవ తేదీ ఘర్షణలో పదుల సంఖ్యలో ఆందోళనకారులు మృత్యువాత పడ్డారు. రెండు వేల ఐదు వందల మందికి పైగా గాయపడ్డారు. జూలై ఇరవై ఒకటిన రిజర్వేషన్లను సుప్రీంకోర్టు కుదించింది. అయినా నిరసనలు కొనసాగుతున్నాయి. ఆగస్టు నాలుగో తేదీన నిరసనకారులు, ప్రభుత్వ మద్దతుదారులకు మధ్య ఘర్షణలు జరిగాయి. దాదాపు మూడు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. హసీనా రాజీనామాకు డిమాండ్లు ఊపందుకున్నాయి. ఆగస్టు ఐదవ తేదీన ప్రధాని పదవికి హసీనా రాజీనామా చేశారు. తెలంగాణలో కాగ్నిజెంట్కు కొత్త సెంటర్ను ఏర్పాటు చేయాలని, హైదరాబాద్లో పది లక్షల చదరపడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేయాలని, దాదాపు పదిహేను వేల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అమెరికాలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కంపెనీ ప్రతినిధుల మధ్య ఒప్పందం అనేది కుదిరింది. ఈ కాగ్నిజెంట్ సెంటర్ను టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్గా మారిన హైదరాబాద్లో తమ కంపెనీ విస్తరించడం సంతోషంగా ఉందంటూ ఈ సందర్భంగా తెలిపారు. దీంట్లో artificial intelligence, machine learning, digital engineering, cloud solution సహా వివిధ అధునాతన సాంకేతికతల గురించి కొత్త కేంద్రం ప్రత్యేక దృష్టి సారిస్తుందని వివరించారు. తెలంగాణకు రమ్మ తెలంగాణకు వచ్చి పెట్టుబడులు పెట్టండి ప్రపంచ వేదికల మీద తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చాలా శ్రమకూర్చి న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ని సందర్శించిన రేవంత్ బృందం, అమెరికాలో పర్యటించిన పర్యటిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, సీఎస్ శాంతికుమారి, ఉన్నతాధికారులు సోమవారం న్యూయార్క్ నగరంలో చారిత్రాత్మక స్టాక్ ఎక్స్చేంజ్ని సందర్శించారు.
తెలంగాణ ప్రభుత్వము కొత్తగా ఏర్పాటు చేసిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి మహీంద్ర గ్రూపు సంస్థల అధినేత ఆనంద్ మహీంద్ర చైర్మన్గా వ్యవహరించనున్నారు. అమెరికా పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి న్యూజెర్సీలో నిర్వహించిన సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. తెలంగాణ స్కిల్ యూనివర్సిటీకి చైర్మన్గా వ్యవహరించడానికి ఆనంద్ మహీంద్ర అంగీకరించారని, త్వరలోనే బాధ్యతలు స్వీకరిస్తారని తెలిపారు. తెలంగాణ యువతను ప్రపంచంలోనే అత్యుత్తమ నైపుణ్యం కలిగిన వారిగా తీర్చిదిద్దేందుకు, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వము ప్రైవేటు భాగస్వామ్యంతో స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ వర్సిటీకి పేరున్న వ్యక్తిని చైర్మన్గా నియమిస్తామని రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. ఇటీవల ఆనంద్ మహీంద్ర హైదరాబాద్లో సీఎంతో సమావేశమైనప్పుడు యూనివర్సిటీ విషయాలపైన చర్చలు జరిపారు. ఈ సందర్భంగా చైర్మన్గా వ్యవహరించేందుకు ఆనంద్ మహీంద్ర అంగీకరించారు. వి హబ్లో నలభై రెండు కోట్ల పెట్టుబడులు పెట్టడానికి వచ్చే ఐదేళ్లలో సాఫ్ట్ స్టార్టప్లతో ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు వెచ్చించాలని రేవంత్ రెడ్డి సమక్షంలో ఒప్పంగ ఒప్పందం చేసుకున్న వాల్ష్ కర్రా హోల్డింగ్స్ కంపెనీ. రెండేండ్ల తర్వాత సాగర్ డ్యామ్ గేట్లు అనేవి తెరుచుకున్నాయి. పదహారు గేట్ల ద్వారా కిందికి నీళ్లను వదులుతున్నారు. ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు లక్షల క్యూసెక్లు నీటిని కిందికి వదిలారు. కాల్వకు పూర్తి స్థాయిలో విడుదల కాని నీరు. ఎల్నినో ప్రభావం వల్ల గత రెండేళ్ల నుంచి కూడా డ్యామ్ గేట్లు అనేవి తెరుచుకోలేదు, సరైన వర్షాలు పడక. ఈ మధ్య కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కృష్ణానదికి వరద పోటెత్తడంతో శ్రీశైలం డ్యాము, అదేవిధంగా నాగార్జున సాగర్ డ్యాము కూడా గేట్లు తెరిచి కిందికి రైతులకు నీళ్లను వదులుతున్నారు. ఎడమ నుంచి భారీగా వస్తున్న ఎగువ నుంచి భారీగా వస్తున్న వరద నీటిని అధికారులు సరిగ్గా వినియోగించడం లేదని విమర్శలు వస్తున్నప్పటికీ పదకొండు వేల క్యూసెక్కులు కాగా ఎడమ కాల్వకు పదకొండు వేల క్యూసెక్కులు, నాలుగు వేల ఆరు వందల పదమూడు క్యూసెక్కులు వదులుతున్నారు. నల్లగొండ, సూర్యాపేట, ఖమ్మం, కొత్తగూడెం జిల్లాలో ఎడమ కాలువకు అనుబంధంగా ఉన్న ఐదు వందల యాభైకి పైగా చెరువులను నింపడంలో జాప్యం జరిగే అవకాశం ఉందని తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కేటీపీఎస్లో భారీ కూలింగ్ టవర్లను సోమవారం నేలమట్టం చేశారు. కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్లో O and M operations and maintenance కర్మాగారాన్ని పంతొమ్మిది వందల అరవై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మధ్య నిర్మించారు. రాష్ట్ర గ్రిడ్కు విద్యుత్తును అనుసంధానం చేసిన కర్మాగారం కాలపరిమితి ముగియడంతో రెండు వేల ఇరవై ఏప్రిల్ పదకొండున మూసేశారు. ప్లాంట్ కూల్చివేత పనులన్నీ దాదాపు పూర్తయ్యాయి. చివరగా ఓ అండ్ ఓం ఏ స్టేషన్లో నూట రెండు మీటర్ల ఎత్తైన నాలుగు టవర్లను ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు, బీసీ స్టేషన్లో నూట పదిహేను మీటర్ల ఎత్తైన మరో నాలుగింటిని పదకొండు పదకొండున్నర గంటల సమయంలో నేలమట్టం చేశారు.
ఇందుకోసం జైపూర్, రాజస్థాన్కు చెందిన ఎక్సీక్యూడ్ అనే సంస్థ ఇంప్లోషన్ ఇంప్లోషన్ పద్ధతిలో పేలుడు పదార్థాలను అమర్చింది. ఈ దృశ్యాలను తిలకించేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఎక్సిక్యూడ్ డైరెక్టర్ ఆనంద్ శర్మ, గుత్తేదారు హెచ్ఆర్ కంపెనీ సమక్షంలో కూల్చివేసే కూల్చివేత పనులను పూర్తి చేశారు. తెలుగు రాష్ట్రాల్లో బ్యాటరీ, పంప్డ్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయనున్నారు. నిర్మాణానికి నైవేలి యోచన తెలంగాణ ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపింది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల నుంచి కరెంటు సరఫరా పథకం రెండో దశ కార్యక్రమం కింది నైవేలి ప్లాంటు నుంచి రెండు వందల మెగావాట్ల సౌర విద్యుత్ తీసుకోవడానికి తెలంగాణ ట్రాన్స్కో సమ్మతి తెలిపింది. ప్రస్తుతం తెలంగాణకు రోజుకు రెండు వందల ముప్పై ఐదు మెగావాట్ల, ఏపీకి మూడు వందల పన్నెండు మెగావాట్ల నైవేలి థర్మల్ విద్యుత్ కేంద్రాల నుంచి సరఫరా అవుతుంది. యువతకు ఉపాధి అవకాశాలు కల్పనకు కృషి చేయడానికి తెలంగాణలో ఉప ముఖ్యమంత్రి బ మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. ఖమ్మం జిల్లా మధిర మండలం ఎడంపల్లిలో ఎండపల్లిలో ప్రాంతంలో నలభై ఐదు కోట్ల రూపాయలతో ఎనభై నాలుగు ఎకరాల్లో అభివృద్ధి చేయనున్న పారిశ్రామిక పార్కుకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా తెలంగాణలో పలు ప్రాంతాల్లో పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేసి యువతకు పారిశ్రామికవేత్తలుగా అవకాశాలు కల్పిస్తామని తెలిపారు. చెడు కొలెస్ట్రాల్తో మతిమరుపు వచ్చే వచ్చే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు తమ పరిశోధనలో తెలిపారు. మధ్య వయసులో నలభై ఏళ్లలో చెడు కొలెస్ట్రాల్ అధికంగా ఉండడం వల్ల ఏడు శాతం, చూపు తగ్గిన చికిత్స తీసుకోకపోవడం వల్ల రెండు శాతం ముప్పు పెరుగుతుందని అంతర్జాతీయ పరిశోధకుల బృందం వివరించింది. నిద్ర రుగ్మతల పరిష్కారానికి కృత్రిమ మేధ ట్రిపుల్ IT Hyderabad, NIMHANS సంయుక్త పరిశోధన ద్వారా దీన్ని సంయుక్తంగా జరిపిన పరిశోధనలో తేలింది. నిద్రలేమి మానసిక సమస్యలతో బాధపడుతూ నిమ్హాన్స్లో చికిత్స పొందుతున్న రోగులపైన కృత్రిమ మేధను అనుసంధానించి పాలిసోమ్నోగ్రఫీ పరీక్షలు నిర్వహించారు. బడి శుభ్రతకు ప్రత్యేక నిధులు కేటాయించాలని, అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలకు బాధ్యతలు చేపట్టాలని, విద్యార్థుల సంఖ్య ఆధారంగా నిధులను కేటాయించాలని, నెలకు కనిష్టంగా మూడు వేల రూపాయలు, గరిష్టంగా ఇరవై వేల రూపాయలు కేటాయించాలని మొన్న జరిగిన టీచర్ల మీటింగ్లో ఎల్బీ స్టేడియంలో తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది విద్యాశాఖ. ఛత్తీస్గఢ్ నక్సల్స్ వ్యతిరేక ఆపరేషన్లో కీలక భూమిక పోషిస్తున్న బస్తర్ ఫైటర్స్ దళంలో సోమవారం తొమ్మిది మంది ట్రాన్స్జెండర్లను నియమించారు. గతేడాది ఎంపికైన వీరు శిక్ష వివిధ విభాగాల్లో శిక్షణ పొందారు. తదుపరి కేంద్ర పారామిలిటరీ బలగాల్లో కలిసి మావోయిస్టుల వ్యతిరేక కార్యాచరణకు సన్నద్ధమవుతున్నారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతమైన బస్తర్ రేంజ్లో కాంకేరు జిల్లాలో విధులు నిర్వర్తిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో బస్తర్ ఫైటర్స్ ప్లాటూన్ రెండు వేల వంద మంది స్థానిక యువతతో ఏర్పాటు చేశారు. బస్తర్, దంతెవాడ, కాంకేర్, బీజాపూర్, నారాయణపూర్, సుక్మా, కొండగావ్ జిల్లాల్లో కేంద్ర బలగాలతో కలిసి వీరు పనిచేస్తారు. మెదడులో ఎలక్ట్రానిక్ చిప్పు అమర్చిన రెండో వ్యక్తిగా శస్త్రచికిత్స చేశారు. విజయవంతంగా పనిచేస్తుందని Elon Musk C E O, Neuralink C E O తెలిపారు. మానవ మెదడులో ఎలక్ట్రానిక్ చిప్ను అమర్చే ప్రయోగాల్లో మరో ముందడుగు పడింది. తాజాగా మరో వ్యక్తికి చిప్ను అమర్చారు న్యూరాలింక్ సీఈఓ ఎలాన్ మస్క్. వెన్ను, మెదడు సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారికి సహాయంగా ఉండేలా ఈ డివైజ్ని అభివృద్ధి చేస్తున్న విషయం తెలిసిందే. అయితే రెండో వ్యక్తి మెదడులో అమర్చిన చిప్లో దాదాపు నాలుగు వందల ఎలక్ట్రోడ్లు చురుగ్గా పనిచేస్తున్నట్లు మస్క్ వెల్లడించారు. అతడికి ఎప్పుడు శస్త్రచికిత్స చేశారు సహా ఇతర వివరాలేవి బహిర్గతం చేయలేదు. క్లినికల్ ట్రయల్స్లో భాగంగా ఈ ఏడాది చివరికల్లా మరో ఎనిమిది మందికి ఈ చిప్ను అమర్చనున్నారు. దీనిలో కంప్యూటర్తో సహా మానవ మెదడు నేరుగా సమన్వయం చేసుకునే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ ప్రయోగాలకు అమెరికా ఆహార ఔషధ నియంత్రణ సంస్థ ఎఫ్డిఏ గత ఏడాది మేలో ఆమోదం తెలిపింది. ఈ న్యూరాలింక్ చిప్పును ఇప్పటికే పందులు, కోతుల్లో విజయవంతంగా పరీక్షించారు. ఈ సాధనం అత్యంత సురక్షితమైందని, విశ్వసనీయమైందని వెల్లడైనట్లు ఆ సంస్థ నిపుణులు చెప్పారు. దాని సహాయంతో ఒక కోతి పాంగ్ వీడియో గేమ్ ఆడినట్లు వెల్లడించారు. అధికరణ మూడు వందల డెబ్బై రద్దు అనేది దేశ చరిత్రలోనే ఒక కీలక మలుపని భారత ప్రధాని నరేంద్ర మోడీ వివరించారు, అభివర్ణించారు. ఈ చర్య జమ్మూ కాశ్మీర్, లదాఖ్లను అభివృద్ధి పథంలో నడిపించడంతో పాటు కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టిందని పేర్కొన్నారు. అధికరణ మూడు వందల డెబ్బైని రద్దు చేసి ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా పురస్కరించుకొని సామాజిక మాధ్యమం ద్వారా జమ్మూ కాశ్మీర్, లదాఖ్ ప్రజలకు ఒక సందేశాన్ని పోస్ట్ చేశారు. అక్కడ ప్రజలందరి ఆకాంక్షలను నెరవేర్చేలా ప్రభుత్వం నిర్ణయం కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. మూడు వందల డెబ్బై అధికరణ రద్దుతో లభించిందని అభివృద్ధి ఫలాలకు నోచుకొని గిరిజన, బడుగు బల బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతులు, యువత, మహిళలకు గౌరవప్రదమైన జీవ జీవితం లభిస్తుందని, దశాబ్దాల పాటు కొనసాగిన అవినీతి అంతమైందని స్పష్టం చేశారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు అమలుకు పరిపూర్ణం కావడానికి ప్రజల విశ్వాసాన్ని పరిగణలోకి తీసుకోవాలని స్పష్టత తమకు ఉందని ప్రధాని మోదీ తెలిపారు. మూడు వందల డెబ్బై అన్యాయం రద్దు, జమ్మూ కాశ్మీర్ కొత్త భవిష్యత్తు అనే పుస్తకానికి రాసిన ముందు మాటలో తెలిపారు. మూడు వందల డెబ్బై అన్యాయం రద్దు, జమ్మూ కాశ్మీర్లో కొత్త భవిష్యత్తు అనే పుస్తకానికి రాసిన ముందు మాటలో మోడీ ఈ విషయాన్ని వెల్లడించారు. బ్లూ క్రాఫ్ట్ డిజిటల్ ఫౌండేషన్ అనే సంస్థ ఈ నెలలోనే దీన్ని విడుదల చేసింది.
భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మూడు దేశాల పర్యటనలో భాగంగా సోమవారం తొలి దేశమైన ఫిజీ చేరుకున్నారు. ఈ నెలలో ఏడో తేదీ వరకు ఫిజీలో ఉండనున్న ఆమె ఆ దేశ అధ్యక్షుడు, ప్రధానమంత్రి, ఇతర నేతలతో ద్వైపాక్షిక చర్యలనేవి జరుపుతారు. మధ్యప్రదేశ్లోని కునో జాతీయ ఉద్యానవనంలో ఐదు నెలల ఆఫ్రికన్ చీతా కూన ఒకటి సోమవారం మృతి చెందింది. గత రెండు నెలల్లో కునో జాతీయ ఉద్యానవనంలో సంభవించిన రెండో కూన మరణం ఇది. ఈ రెండు కూనలు కూడా ఈ ఏడాది మార్చి నెలలో గామిని అనే ఆఫ్రికన్ చీతాకు జన్మించాయి. అమెరికా మాంద్యం భయాలతో అమ్మకాల విలువ సెన్సెక్స్కు రెండు వేల రెండు వందల ఇరవై మూడు పాయింట్ల నష్టం అనేది జరిగింది. రెండు రోజుల్లో పంతొమ్మిది పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్లు ఆవిరయ్యాయి. డాలర్ విలువ ఎనభై నాలుగు రూపాయలుగా నమోదైంది. ప్యారిస్ ఒలింపిక్స్లో రెండు కాంస్యాలతో అదరగొట్టిన మను భాకర్ ఆదివారం జరిగే కార్యక్రమంలో భారత బృందానికి నాయకత్వం వహించనున్నారు. మను పతాకధారిగా వ్యవహరించనుంది. పారిస్లో అద్భుత ప్రదర్శన కనబరిచిన మను భాకర్ ఆ గౌరవానికి అర్హురాలు అని భారత ఒలింపిక్ సంఘం తెలిపింది. భారత ఒలింపిక్స్లో పతకాల పట్టీలో చూసినట్టయితే చైనా ఇరవై ఒక్క స్వర్ణాలు, పదిహేడు రజతాలు, పద్నాలుగు కాంస్యాలు, మొత్తం యాభై రెండు పతకాలతో ప్రథమ స్థానంలో నిలిచింది. అమెరికా పంతొమ్మిది స్వర్ణాలు, ఇరవై తొమ్మిది రజతాలు, ఇరవై ఏడు కాంస్యాలతో డెబ్బై ఐదు పతకాలతో సెకండ్ ప్లేస్లో నిలిచింది. ఆస్ట్రేలియా పదమూడు స్వర్ణాలు, పద పదకొండు రజతాలు, ఎనిమిది కాంస్యాలు, మొత్తం ముప్పై రెండు పతకాలతో ఆస్ట్రేలియా మూడో ప్లేస్లో కొనసాగుతుంది. ఫ్రాన్స్ దేశము పన్నెండు స్వర్ణాలు, పదిహేను రజతాలు, పద్దెనిమిది కాంస్యాలు, మొత్తం నలభై ఐదు పతకాలతో ఫ్రాన్స్ నాలుగో స్థానంలో నిలిచింది. భారత్ మూడు కాంస్య పతకాలతో యాభై తొమ్మిదో స్థానంలో నిలిచింది. ఒలింపిక్స్ పురుషుల వంద మీటర్ల పరుగు దీనిలో మనకు పేరు మోసిన వ్యక్తి జమైకా దేశానికి చెందిన ఉసేన్ బోల్ట్. అయితే ఇతను వరుసగా రెండు వేల ఎనిమిది, రెండు వేల పన్నెండు, రెండు వేల పదహారులో ఒలింపిక్ ఛాంపియన్గా రికార్డు సృష్టించారు. దీనిలో వంద మీటర్ల పరుగు పూర్తయ్యాక తాను విజేతగా నిలిచాననే ధీమాతో కిసేన్ వెల్లడించారు. నోవా లైల్స్ పరుగుల యోధుడిగా అత్యుత్తమ ప్రదర్శనను కనబర్చారు. ఒలింపిక్స్లో హ్యాట్రిక్ స్వర్ణాలతో సత్తా చాటిన జిమ్నాస్టిక్ స్టార్ సిమోన్ బైల్స్ ఊహించని ముగింపు ఇచ్చింది. సోమవారం రెండు ఫైనల్స్లోనూ పోటీ పడ్డ ఆమె ఒక్క స్వర్ణం కూడా గెలవలేకపోయింది. కిడ్నీ సమస్యలను దాటి ఈమె విజయాలను సాధించింది. ఇంగ్లాండ్ మాజీ బ్యాటర్ గ్రాహం థోర్ఫ్ యాభై ఐదు సంవత్సరాల వయసులో కన్నుమూశారు. రెండు వేల ఇరవై రెండు నుంచి తీవ్ర ఆరోగ్యంతో బాధపడుతున్న థోర్ఫ్ తుది శ్వాస విడిచాడు. రెండు వేల ఇరవై రెండులో ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు చీఫ్ కోచ్గా ఎన్నికైన వెంటనే తీవ్ర అనారోగ్యంతో అతను ఆసుపత్రిలో చేరారు.
పంతొమ్మిది వందల తొంభై మూడులో అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేసిన థోర్ప్ వంద టెస్టుల్లో నలభై నాలుగు పాయింట్ ఆరు ఆరు సగటుతో ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు పరుగులు సాధించారు. అందులో పదహారు శతకాలు, ముప్పై తొమ్మిది అర్ధ సెంచరీలు, ఎనభై ఎనభై రెండు వన్డేలు, ముప్పై ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది సగటుతో రెండు వేల మూడు వందల ఎనభై పరుగులు రాబట్టారు. ఇరవై ఒక్క అర్ధ సెంచరీలు చేశారు. అండర్ లెవెన్ స్థాయిలో కౌంటీ జట్టు సర్వేకు ఎంపికైన థోర్ప్ పదిహేడేళ్ల పాటు ఆడి సుమారు ఇరవై వేల పరుగులు సాధించాడు. ఇవి ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఈ వీడియోలో చర్చించిన అంశాలన్నీ పేపర్ కట్టింగ్స్ అన్నీ కమ్యూనిటీలో విత్ వీడియో లింక్తోని పోస్ట్ చేస్తున్నాను. అక్కడ చదువుకోవటానికి సులభంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. Thanks for watching.